మనం ఈరోజు తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం మండలం కొవ్వూరుపాడు అనే గ్రామంలో ఒక software ఇంజనీరు తన స్నేహితుడు ఇద్దరు కలిసి మూడు యూనిట్లతో ఈ పిగ్ ఫామ్ రన్ చేస్తున్నారు. ఒకసారి ఈ ఫామ్ని చూద్దాం. ఇది హైవే నుండి ఎలా రావాలంటే కొవ్వూరుపాడు వెళ్ళడానికి రాజమండ్రి నుండి వచ్చేటప్పుడు విజయవాడకు ఒక ఎనభై కిలోమీటర్లు ఇంకా డిస్టెన్స్, విజయవాడ ఇంకొక ఎనభై కిలోమీటర్లు ఉందనగా దేవరాపల్లి రూట్కి మనం మారాలి. ఆ రూట్లో కొవ్వూరుపాడు అనే విలేజ్ వెళ్ళొచ్చు. ఇది వారి షెడ్ అండి. సతీష్ గారు software ఇంజనీరు, వాళ్ళు స్నేహితుడు ఇంకొక ఆయన, ఇద్దరు కలిపి ఇది స్టార్ట్ చేశారు. వాళ్ళ స్నేహితుడు మనకు ప్రజెంట్ అందుబాటులో లేరు, ఆయన బయటకు వెళ్ళారు. సతీష్ గారు అందుబాటులో ఉన్నారు, కానీ కెమెరా ముందుకు వచ్చి చెప్పడానికి కొన్ని ఇబ్బంది ఉందన్నారు. తను ఒక జాబ్ చేస్తున్నాను, ఆ విధంగా రావడం అంత మంచిది కాదేమో అని చెప్పి ఆయన మన కెమెరా ముందుకు రాలేదు. కానీ ఇక మనకు అందుబాటులో కెమెరా దగ్గర ఉన్నారు. ఈ వీడియో ప్రస్తుతానికి ఆయనే తీస్తున్నారు. ఆయనకి అడిగి వారి ఎక్స్పీరియన్స్ ఏంటనేది మనం ఇప్పుడు తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. ఈ ఇద్దరు స్నేహితులకి ఈ దీని మీద కాకుండా ఇంతకుముందు లైవ్ స్టాక్ ఫార్మ్స్ మీద ఎక్స్పీరియన్స్ ఉంది. sheep farm, goat farm కూడా రన్ చేస్తున్నారు. ఆల్రెడీ అవి కూడా ఉన్నాయి వీరికి. వాటితో పాటు ఇది స్టార్ట్ చేశారు. సార్ సతీష్ గారు, సార్ మీరు ప్రజెంట్ మీ మెయిన్ వృత్తి ఏంటి సార్?
చెప్పండి సార్.
మీరు profession software చేస్తున్నారు.
soft software engineer sir నేను బేసిక్గా.
ఇది ఏ ప్రాంతంలో ఉంది సార్? ఇది
ఇది మనకి గోపాలపురం మండలం కొవ్వూరుపాడు వస్తుంది సార్. ఇది విలేజ్ కొవ్వూరుపాడు విలేజ్, తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరుపాడు విలేజ్ అండి.
గోపాలపురం మండలం కొవ్వూరుపాడు, తూర్పుగోదావరి జిల్లా, కొవ్వూరుపాడు గ్రామంలో. మీరు మీ ఫ్రెండ్ కలిసి పెట్టారా?
అవునండి.
ఎన్నాళ్ళ క్రితం స్టార్ట్ చేశారు సార్?
ఇది స్టార్ట్ చేసి ఫోర్ మంత్స్ అవుతుంది సార్.
ఫోర్ మంత్స్ అండి. ఎన్ని యూనిట్లు తెచ్చారు?
అంటే మొత్తం థర్టీ థర్టీ త్రీ తెచ్చాం సార్ మొత్తం బ్రీడర్స్, రెండేమో ఫీమేల్ మేల్స్ అండి.
ఓకే ఓకే. ఎన్నాళ్ళు అయిందన్నారు?
Four four and half months అవుతుంది సార్.
ఫోర్ మంత్ అంటే ఇప్పుడు ఏ ఈతలు స్టార్ట్ అయినాయి?
స్టార్ట్ అయినాయండి, ఇప్పుడే స్టార్ట్ అయినాయి.
ఓకే ఓకే.
ఒక ఆల్మోస్ట్ వన్ మంత్ నుంచి డెలివరీ అవుతున్నాయండి ఇవి.
వన్ మంత్ నుంచి అవుతుంది. హైయెస్ట్గా ఎన్ని పిల్లలు ఇచ్చినాయండి? ఇప్పుడు చూసినాం పదకొండు అని చూపించారు.
హైయెస్ట్ లెవెన్ కిట్స్ వచ్చింది సార్. ఫస్ట్ ఇష్యూ ఇది. ఫస్ట్ ఇష్యూలోనే లెవెన్ కిట్స్ వచ్చినాయి మనకి హైయెస్ట్గా.
ఓకే ఓకే. అసలు ఈ ఈ వైపు రావాలనే ఆలోచన ఎలా వచ్చింది?
అంటే డిఫరెంట్ సెక్టార్స్ చూస్తున్నాం సార్. అంటే సాఫ్ట్వేర్లో ఉంటూనే సెకండరీ ఇన్కమ్ సోర్స్ కోసం చూస్తుంటే పిగ్ ఫార్మింగ్ బాగుంది అని చెప్పారు.
ఓకే
సో దాని గురించి అని తిరిగాం, చాలా చోట్ల తిరిగాం. సో తిరిగితే ప్రాఫిటబుల్గా అనిపించింది, సరే ట్రై చేద్దాం అన్నట్టు పెట్టాం, స్టార్ట్ చేసామండి.
ఓకే ఓకే. ఇప్పుడు ఇంత దూరం ఒక ఫోర్ మంత్స్ ప్రయాణం చేశారు. ఆల్రెడీ ఈనాయి కొన్ని. ఈ మెయింటెనెన్స్లో వచ్చిన ఇబ్బందుల వల్ల కానీ లేకపోతే ఇతరత్ర కానీ ఏమైనా అంటే పర్వాలేదు బాగుంది ఇంక ఇలాగే ముందుకెళ్దాం అనుకుంటున్నారా, లేదంటే కొంచెం ఏంటి ఇందులో దిగాం కొంచెం ఇబ్బందిగా ఉంది అనిపిస్తుందా?
అలా ఏమనిపించట్లేదు సార్. అంటే ఇంతకుముందు ఫార్మింగ్స్లో చాలా ఫార్మింగ్స్ చేసాము, కానీ బెస్ట్ ఇదే అనిపించింది.
ఇంకేం ఫామ్ చేశారు సార్?
అంటే అంటే sheep farm ఉందండి, గోట్ ఫామ్ చేసాము, sheep farming చేసాము.
already run చేస్తున్నారా?
sheep farm ఉంది సార్ ఇప్పుడు కూడా.
sheep farm ఉంది.
గోట్ తీసేసాను. గోట్ యాక్చువల్గా ప్రాఫిటబుల్ అనిపించలేదు, అంటే జీరో గ్రేజింగ్లో గోట్ సూట్ అవ్వదు అసలు యాక్చువల్గా. దాని గురించి గోట్ ఫార్మింగ్ తీసేసాను. సో sheep farming ఉంది ఎగ్జిస్టింగ్, ఇప్పుడు ప్రజెంట్ రన్ అవుతుంది అది. దానికన్నా కూడా ఇది బెటర్గా అనిపిస్తుంది నాకు.
sheep farm ఎన్నాళ్ళ నుండి చేస్తున్నారు?
ఒక సిక్స్ ఇయర్స్ అవుతుంది సార్.
సిక్స్ ఇయర్స్ అవుతుంది.
అవునండి.
దాని మీద ఇది బెటరా?
దాని మీద ఇదే బెటర్ అనిపిస్తుంది. అంటే మేము ఇంకా ఇన్కమ్ వరకు చూడలేదు సార్, మేము అంటే ఇప్పుడే స్టార్ట్ చేసాం కాబట్టి.
అవును, ఇన్కమ్ లేదు ఇంకా ఫోర్. అవును,
అంటే కిడ్స్ రేషియో చూస్తుంటే దాంతో కంపేర్ చేస్తే ఇది దానికన్నా ఒక టెన్ టైమ్స్ బెటర్ అనిపిస్తుంది, బెటర్ అనిపిస్తుంది.
బెటర్ అనిపిస్తుంది.
కానీ మనం కిడ్స్ని కాపాడుకోవడమే మనకి ఇందులో ప్రధానం మనం కిడ్స్ని కాపాడుకోవడం అంటే మనకి ఇంకా కొంచెం అంత ఎక్స్పీరియన్స్ రాలేదు కదా.
ప్రధానం చిన్నప్పుడు కిడ్స్ని కాపాడుకో. ఓ
సో చూస్తే కొన్ని ఇంకా ఇందులో అంటే మనం మన మిస్టేక్స్ ఉన్నాయి ఇందులో, వాటి మిస్టేక్స్ కాదు, మనం చేసేవే కొన్ని ఫ్లాస్ ఉన్నాయి, దానివల్ల కొంచెం ఇష్యూ వస్తుంది మనకి.
ఇప్పుడు తెచ్చింది మీరు ఎక్కడ ట్రైనింగ్ తీసుకున్నారా?
తీసుకున్నామండి, ఎదిస్ గారి దగ్గర తీసుకున్నామండి.
యుధిష్ఠిర్ దగ్గర?
అవునండి, ఒరిస్సా అండి.
ఇది మన ఈ ఊరు ఒడిశాలో వెళ్ళారు, మీ ఫ్రెండ్ ఇద్దరు వెళ్ళారా?
ఇద్దరు వెళ్ళామండి.
ఓకే, ఆ ట్రైనింగ్ మీకు సాటిస్ఫాక్షన్ అండి?
అదే ట్రైనింగ్ చాలా సాటిస్ఫాక్టరీ ఉంది కాబట్టి మేము స్టార్ట్ చేయగలిగామండి, లేకపోతే స్టార్ట్ చేసేవాళ్ళం కాదు.
ఓకే ఓకే
అంటే చేయగలమనే కాన్ఫిడెన్స్ అక్కడే వచ్చింది. బేసిక్గా మాకు వీటిని లోపలికి వెళ్ళటం కూడా పట్టుకోగలమా లేదా అసలు దీన్ని, అంటే ఎప్పుడు చేసి చూడలేక మనం, ఇప్పుడు మనకి మనకి తెలియని ఫీల్డ్ ఇది.
అవును.
సో అసలు దాన్ని మనం దాన్ని ముట్టుకోగలమా మనం అన్నట్టు ఫీల్ అయ్యాము. ఇంక ఎదిస్ దగ్గరికి వెళ్ళి కొంచెం చూసిన తర్వాత త్రీ డేస్ అక్కడ ఉన్నామండి. సో దానివల్ల మాకు కొంచెం కాన్ఫిడెన్స్ కూడా వెళ్ళైంది, అంటే వెళ్ళొచ్చు, చేయొచ్చు, ఇది పెద్ద ఇష్యూ కాదని మాకు అనిపించింది.
ఓకే ఓకే.
సో స్టార్ట్ చేసాం.
బ్రీడ్ ఎక్కడ తెచ్చారు సార్?
బ్రీడ్ కూడా ఎదిస్ దగ్గర తీసుకున్నామండి,
బ్రీడ్ తెచ్చారా? ఇప్పుడు బ్రీడ్ది అతను ఏదైతే చెప్తారో ఏంటి వైట్ లార్జ్ యాక్సైడ్ అంటారు, అది ఒరిజినల్ బ్రీడ్ అండి ఇది?
లాజ్వేట్ యాక్షర్ అండి.
అంటే బ్రీడ్ బెటరా పర్వాలేదా?
అంటే యాక్చువల్గా నాకు తెలిసి ఒరిజినల్ అంటే హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ ఎక్కడా లేదండి మనకి ఇండియాలో.
అవును, ఉండదు కూడా. అవును
ఈ జనరేషన్స్ బట్టి మనకి ఒక ninety percent eighty percent purity ఉంటుంది.
అవును.
అవి పిల్లలు అయితే బాగున్నాయండి, బ్రీడ్ అయితే బాగుంది,
మొత్తం బ్రీడ్ అయితే ఇబ్బంది లేదు కదా. ఇప్పుడు మీరు వాళ్ళ దగ్గర నుంచి తెచ్చిన కన్నా మీ షెడ్లో ఒక నాలుగు మాసాలు పెరిగిన తర్వాత దాని ఇంప్రూవ్మెంట్ కానీ దాని డెవలప్మెంట్
బాగా పెరిగినాయండి. అంటే మేము తెచ్చినప్పుడు వెయిట్స్కి ఇప్పుడు వెయిట్స్కి సంబంధం లేదు. మేము తెచ్చినప్పుడు యావరేజ్ వెయిట్ సిక్స్టీ ఫైవ్ కేజెస్లో తెచ్చాము మేము. మేము తెచ్చిన త్రీ మంత్స్కి ఇవి దగ్గర దగ్గరగా one ten one fifteen kgs అయినాయి.
డబుల్ దాటిపోయింది,
అంటే డబుల్ అవ్వలేదండి, ఇంచుమించు ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చినాయి, డబుల్కి వచ్చినాయి.
కొంచెం దగ్గర హండ్రెడ్ క్రాస్ అయిపోయింది. ఓకే అండి. ఫీడు మీరు అంటే కంపెనీ ఫీడ్ కొనుక్కుంటారా లేకపోతే మీరు తయారు చేస్తారా?
లేదండి, ఓన్ ప్రిపరేషన్ అండి. అక్కడ ట్రైనింగ్లోనే మనకి ఎదురు గారు కొన్ని ఫార్ములాస్ ఇచ్చారు, దాన్ని కొంచెం మేము కొంచెం చేంజ్ చేసాం.
ఓన్ ప్రిపరేషన్.
ఇంకా
ఎన్ని రకాలు వాడతారు ఫీడ్లో?
ఫీల్డ్లో ఆల్మోస్ట్ ఇంగ్రీడియంట్స్ సెవెన్ ఇంగ్రీడియంట్స్ వాడతామండి.
ఏంటేంటి వాడతారు సార్?
సోయా వాడతాము, సోయా డిఓసి అండి, డిఆయిల్ కేక్ వాడతాము.
సోయా చెక్క. అవును,
ఇంకా అంటే మొన్న దొరికిన అవైలబిలిటీ బట్టి మారుస్తూ ఉంటాము, మారుస్తూ ఉంటామండి.
మార్చుకోవచ్చు ఆపరం. మూడు ముఖ్యంగా వాడేది.
ముఖ్యంగా వాడేది మేజ్ వాడతామండి, బ్రోకెన్ రైస్ వాడతాము, సోయా వాడతాం, డిఆయిల్డ్ రైస్ బ్రాన్ వాడతామండి. ఇంకా ప్రోటీన్ సోర్స్ కోసం మనం ఇంకా వాడితే డ్రై ఫిష్ ఒకటి, ఇంకా మస్టర్డ్ కేక్ వాడతాం.
డ్రై ఫిష్లో ఏంటి వాడతారు ఇప్పుడు? రొయ్యి పొట్టు అంటారు, అది వాడతారా ఇంకేంటి?
కాదండి, డ్రై చేపనే
డైరెక్ట్ డ్రై ఫిష్ చేపే, చేప ముక్కగా వస్తుంది, గుండగా వస్తుందా?
గుండె చేసేస్తాం దాన్ని.
చేస్తారు మీరు. Okay okay. తర్వాత ఇంకా ఈ ఆయిల్ కేక్ ఏదో కలపాలి అవసరం లేదా?
ఆయిల్ కేక్ మనకి ఇది మస్టర్డ్ ఆయిల్ కేకే కదండి అది.
ఇది సోయాలో వచ్చేది oil cake.
soya oil cake వస్తుంది, మస్టర్డ్ కూడా ఆయిల్ కేకే.
మస్టర్డ్ కూడా, మస్టర్డ్ ఇబ్బంది లేదా?
మస్టర్డ్ ఏమి ఇబ్బంది లేదండి, అంటే యానిమల్స్ ఇప్పుడు బాగానే ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పాను కదా మీకు ఒక ఇబ్బంది ఇప్పుడు,
మస్టర్డ్ అంటే మీ సరసావులు అనేది అదే కదా, దాని కేక్ వల్ల ఇబ్బంది వచ్చిందని ఒక రైతు చెప్పారు.
అదేనండి. అంటే ఏమి ఇబ్బంది వచ్చింది అంటారు దానివల్ల?
అది ప్రెగ్నెన్సీలో ఉండేటప్పుడు దానికి లోపల కొన్ని పిండాలు దెబ్బతినడం కానీ మోటాలిటీ,
మోర్టాలిటీ వస్తుంది. మేము కూడా అది ఫేస్ చేస్తామండి ఇప్పుడు.
ఆ కేకు సెట్ కాదని ఆయన ఎక్స్పీరియన్స్లో చెప్పారు.
ఓకే అండి, ఓకే.
అది
అంటే మేము దానికి ఎందుకు తెచ్చామంటే ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, వీటికి ఐరన్ డిఫిషియెంట్ కదండి ఇవి యానిమల్స్ ఇవి. సో ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది అన్నట్టు మేము అది ప్లాన్ చేసాం.
ఆయన ఏమన్నారంటే ఫిమేల్కి ఇవ్వచ్చు, మనం ఇంకా మాంసానికి విక్రయించేదానికి ఇవ్వచ్చు, ప్రెగ్నెన్సీ ఉన్నదానికి మాత్రం అది ఇబ్బంది అండి అని ఆయన చెప్పారు.
ఓకే అండి, ఓకే. ఇప్పుడు చెప్పారు కదా, మేము చేంజ్ చేసి చూడాలి సార్ ఇప్పుడు.
అదండి, ఎందుకంటే కొన్ని నా వీడియోస్ కింద కొన్ని కామెంట్స్ కూడా వచ్చినాయి యుధిష్ఠిర్ మీద, అంటే తను సరిగ్గా రెస్పాండ్ అవ్వడని, ఆ బ్రీడ్ ఏదో బాగోలేదని ఏవో కొన్ని కామెంట్స్ కొంతమంది పెట్టినారు.
ఓకే అండి.
మీ ఎక్స్పీరియన్స్లో
నా ఎక్స్పీరియన్స్లో అయితే మీరు చెప్పినవి నేను అగ్రీ చేయనండి. ఎందుకంటే మేము బ్రీడ్ మేము ఆల్రెడీ తెచ్చామని చూస్తున్నాము. అంటే ఎవరెవరికి ఎలా ఇచ్చారో మనం చెప్పలేం, కానీ మా వరకు చెప్తున్నాను నేను. మా వరకు ఇష్యూ ఏం లేదు సార్. ఎప్పుడు కాల్ చేసినా రెస్పాండ్ అవుతారు, ఏదైనా ఇష్యూ వచ్చినా చెప్తారు. బ్రీడ్ కూడా మీరు చూ చూసారు కదా ఇప్పుడు మొత్తం బ్రీడ్ చూసారు కదా, బ్రీడ్ కూడా తెచ్చిన దానికన్నా చాలా బాగా గ్రో అయింది.
చూశాను చూశాను చూశాను. ఇంకా యుధిష్ఠిర్ గారి ఫారం కంటే మీ ఫారంలో మెరుస్తూ ఉన్నాయి, అంత నీట్గా ఉంచారు మీరు.
అవునండి, అంటే బ్రీడ్ కూడా మంచిదే ఇచ్చారండి, దాంట్లో క్వాలిటీ లేదండి. అంటే ఎవరన్నా చెప్పుంటే కనుక అలా మన ప్రాక్టీస్ కూడా ఉంటుంది కదా సార్. అంటే మనం ఎలా ప్రాక్టీస్ చేస్తున్నాం, తెచ్చిన వెంటనే అవి షెడ్లో పెడితే పెరగవు కదా, దానికి తగ్గట్టు ఫీడ్ ఇవ్వాలి.
అవునవును అవును
వాళ్ళు ఏం ఫీడ్ ఇచ్చారో తెలియదు. అంటే వాళ్ళు వాళ్ళు చేసిన ప్రాక్టీస్ బట్టి ఇప్పుడు మీరు అన్నారు మేము ఇప్పుడు ఆవాల చెక్క వాడాం మేము, ఇప్పుడు మాకు ఆల్రెడీ మా కొన్ని కిడ్స్ మోర్టాలిటీ ఇష్యూ వస్తుంది, అది తీసుకెళ్ళాలంటే ఎలా, అది మన ప్రాక్టీస్లో లోపం కదా, ఆ తప్పు కదా అది.
అవును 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 ఆ రిస్క్ కూడా ఆయన మీద వేయడానికి అవ్వదు. అవును
అలా అంటే ఇంకా మనకు ఉండాలి సార్, అది కొంచెం కామన్ సెన్స్ ఉండాలి.
అవును
మనం ఎలా చేస్తున్నామో కూడా చూసుకోవాలి కదా. ఫస్ట్ మనకి ఎందుకు ఎందుకు చనిపోతుందని అనాలిసిస్లో నిజంగా బ్రీడ్ తప్పో లేకపోతే ఏదిస్ గారు రెస్పాండ్ అవ్వడం వల్ల మనకి ఇష్యూ వచ్చింది అనుకుంటే అనుకోవచ్చు.
ఓకే ఓకే
నాకైతే అలా కాదు సార్, ముందు మనం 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 చేసేది కూడా అనలైజ్ చేసుకోవాలి.
ఓకే అండి. ఇందులో ఇంకా ఈ రంగంలో ఇంకా ఎలా ముందుకెళ్ళాలనుకుంటారా?
ముందుకు వెళ్ళాలనే సార్. ఇప్పుడు ఏది ఏది స్టార్ట్ చేసినా మేము వెనక్కి వెళ్ళాలనే ఆలోచన ఉండదు మాకు.
అవునవును.
ఇప్పుడు గోట్ అంటే నేను గోట్ కూడా ఫోర్ ఇయర్స్ చేశాను. ఇంకా దానివల్ల అంటే డబ్బులు లాస్ అయిపోతుంది మనకి, ఒక రోజు కూడా ప్రాఫిట్ రాదు అని ఇంకా కన్ఫర్మ్ అయిన తర్వాత తీసేసాను దాన్ని. తర్వాత షీప్ స్టార్ట్ చేసాం, షీప్ స్టిల్ ఈ రోజు కూడా రన్ అవుతుంది, ఇంకా అది ప్రాఫిటబుల్ గానే ఉందండి. నెక్స్ట్ వచ్చి ఇది ఇంకా ఇది మీ ఇన్కమ్ చూస్తే మనకి అర్థం అవుతుంది సార్. స్టాటిస్టిక్స్ అన్ని మనం ఇన్కమ్ చూస్తే చెప్పగలుగుతాను.
ఓకే అండి. ఇప్పుడు ఇది ఇద్దరు మీరు పార్ట్నర్స్, మీరు ఫుల్ టైం జాబ్లో ఉంటారు. దీని మెయింటెనెన్స్ పని వాళ్ళకి ఎవరికైనా పెట్టారా, మీరే చేసుకుంటారు?
లేదండి, మా పార్ట్నరే చేస్తారండి, మొత్తం ఆయన చేస్తారు, మొత్తం ఆయన దగ్గర ఉండి చూసుకుంటారండి.
ఆయన చేసుకుంటారు స్వయంగా.
ఇంకా డిపెండెన్సీ లేదు సార్, ఎవరు అంటే మనుషుల మీద డిపెండెన్సీ లేదు.
రోజు ఎంత టైము దీని మీద మీ బ్రాండ్ అయినా సరే పని చేయవలసి ఉంటుంది?
అంటే డెలివరీస్ అప్పుడు చూసుకుంటూ ఉండాలి. వర్క్ వైజ్ వచ్చేటప్పటికి ఈ వాష్ చేయడం, ఇంకా ఫీడ్ రెగ్యులర్గా ఫీడ్ వేయటం, మనం ఫీడ్ ప్రిపేర్ చేసుకోవడం, మన దగ్గర అయిపోతే ఫీడ్ ప్రిపేర్ చేసుకోవటం.
రెగ్యులర్గా.
అంటే కన్వర్ట్తో పోల్చుకుంటే ఇది కొంచెం బెటర్ సార్ వర్క్ వైజ్ కూడా.
మిగతా వాటితో పోల్చుకుంటే ఇది టైం తక్కువ.
మిగతా వాటితో పోల్చుకుంటే ఇది టైం కూడా కన్జ్యూమింగ్ తక్కువ అవుతుంది, ఇది కట్ అయితే కన్జంప్షన్ తక్కువ అవుతుంది.
మిగతా రైతులు కూడా అదే చెప్పారు. ఓవరాల్గా ఇప్పుడు యుధిష్ఠిర్ గారు ఇచ్చే ఫీడ్బ్యాక్ కానీ ఆ సలహాలు కానీ, మీరు ఏదన్నా సమస్య ఉంటే ఫోన్ చేస్తే మాట్లాడడం కానీ బాగుందండి, రెస్పాండ్ అవుతుంది.
బాగా రెస్ బాగుందండి, బాగా రెస్పాండ్ అవుతారు,
ఓకే ఓకే
రెస్పాండ్ అవుతారు, సొల్యూషన్స్ కూడా చెప్తారు, మనం దాన్ని బట్టి ఫాలో అవుతాం.
ఓకే. మొత్తాన్ని గోట్ ఫాము, sheep farm వీటి మీద అయితే మీకు ఇది కొంచెం బెస్ట్ అనిపించింది, బాగుంది కదండి.
ఇది బెస్ట్ సార్, బాగుందండి.
ఓకే సార్, మళ్ళీ ఫ్యూచర్లో మీరు ఇంకా ఇవన్నీ డెవలప్ చేసేటప్పుడు మళ్ళీ మీ ఫామ్
అంటే మేము ఇది మాకు ట్రయల్ సార్ ఇది. నెక్స్ట్ ఇది ఇది బాగుంది, మేము ఫస్ట్ ఇన్కమ్ కనుక చూస్తే నెక్స్ట్ కొంచెం లాస్ట్ స్కేల్లో చేద్దాం అని చెప్పి
చేద్దాం, ఇంకో ఇంకొక ఎక్కువ మోతాదులో
ఎక్కువ మొత్తంలో ఇప్పుడు ఒక థర్టీ ఉన్నాయి కదా సార్, మేము నెక్స్ట్ హండ్రెడ్ క్వాంటిటీకి వెళ్దామని చెప్పి.
Okay sir, thank you.
సతీష్ గారు వృత్తిరీత్యా software ఇంజనీరు. తను goat farm, sheep farm కూడా మంచి ఎక్స్పీరియన్స్ ఉంది ఆయనకి. ఆ, ప్రస్తుతానికి గోట్ ఫార్మ్ అయితే క్లోజ్ చేశారు. sheep farm రన్ చేస్తూ ఈ పిగ్ ఫార్మ్ అనేది తన స్నేహితుడితో కలిపి స్టార్ట్ చేశారు. మరి ఈ వీడియోలో ఆయన అనుభవాలు విన్నాం కదా. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.